హాయ్ ఫ్రెండ్స్, మీకు simple A-line cut short top చూపించబోతున్నాను. నేను ఇప్పుడు మీటర్స్లో కట్ చేస్తున్నాను. ఇంచెస్లో నుంచి మీటర్స్ కన్వర్ట్ చేసి కట్ చేస్తున్నాను. లెంత్ వచ్చేసి 28 లెంత్ తీసుకున్నాను టాప్కి. ఇప్పుడు మీకు ఏ విధంగా కట్ చేయాలో నేను చూపిస్తున్నాను చూడండి. క్లాత్ వచ్చేసి కూడా మీకు ఈక్వల్ ఉండేటట్టు తీసుకోండి. డబుల్ హోల్డింగ్ మీద 28 28 ఉండేటట్టు తీసుకోండి. ఇదిగోండి హోల్డింగ్ చూసారు కదా, హోల్డింగ్ ఆ విధంగా వేసేసి మనకి మిడిల్లో బటన్స్ వచ్చేటట్టు మనం కట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇదిగోండి ఈ విధంగా హోల్డింగ్ వేసేసేయండి. ఇప్పుడు నేను షోల్డర్ని తీసుకుంటున్నాను చూడండి. మనకి షోల్డర్ 6 ఉందనుకోండి, 6 పెట్టేసుకోండి, లేదా 7 ఉంటే 7. ఇప్పుడు నేనైతే 6.5 పెడుతున్నాను. సేమ్ క్రాస్లోనే మళ్ళీ 6.5 కూడా తీసుకోండి. ఇది మనకి సమోసా మోడల్లో వేసాను చూసారు కదా మీరు, రివర్స్ వేసాను కాకపోతే. ఇప్పుడు మనం టెస్ట్ చేసుకుందాం. ఎప్పుడైనా షోల్డర్ పెట్టినప్పుడు అది కరెక్ట్ వచ్చిందా లేదా కూడా ఇప్పుడు నేను పెట్టిన విధంగా టెస్ట్ కోడ్ చేసుకొని చూడొచ్చు. ఇప్పుడు నేను నెక్ పెడుతున్నాను, నెక్ వెడల్పు, అలానే నెక్ లెంత్ కూడా పెట్టేసుకోండి. తర్వాత చంక. ఫ్రెండ్స్, మీకు ఈ రూల్స్ అన్నీ తెలుసు కదా. షోల్డర్ నుంచి కన్వర్ట్ చేసేసి మనం చంక పెట్టుకుంటాము. లేదంటే నా వీడియోస్ ప్రీవియస్ వీడియోస్లో చంకని ఏ విధంగా డివైడ్ చేయాలో కూడా ఉంటుంది చూడండి. ఇప్పుడు మనం వెడల్పు పెట్టుకుందాం. వెడల్పు ఎంత ఉంటే అంత, 36 అంటే డివైడ్ చేయండి, 9 పెట్టేసేయండి. అలానే సెకండ్ విడ్త్ కూడా పెట్టేయండి. సెకండ్ విడ్త్ ఎక్కడికి పెట్టాలి అనేది చూడండి, కొంచెం కేర్గా చూడండి. మనం కట్స్ ఈ ప్యాటర్న్ కట్స్ కూడా ఇచ్చుకుంటాం కాబట్టి కిందకి ఇస్తాం కాబట్టేసి మనం కొంచెం మిడిల్ సైజు తీసుకొని పెట్టేసుకుంటాము. డ్రెస్సెస్కి మిడిల్ సైజ్ ఎక్కడైతే తీసుకోవాలో అక్కడ తీసేసుకోండి. ఎంత ఉంటే అంత మెజర్ చేసుకోండి. నేను వీడియోలో గీస్తున్నాను చూసారా, 2 ఇంచెస్ ఖర్చుతో అలా గీసేసేయండి. లెంత్ అయితే స్ట్రైటే వస్తుంది కింద మనం, కానీ కటింగ్ మాత్రం మనకి అంబ్రిల్లా స్టైల్లో కటింగ్ వస్తుంది. లుక్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం ఫస్ట్ షోల్డరు చంకా కట్ చేసుకుందాము. నెక్నైతే ఇప్పుడే కట్ చేయకండి.
బ్యాక్ పార్ట్ని సపరేట్గా పెట్టేసి మనము ఫ్రంట్ నెక్ని కట్ చేద్దాము. ఫ్రంట్ నెక్ను కూడా ఒకసారి చూడండి. మనము ఇప్పుడు మనకి ముందు కటింగ్ వచ్చేసి ఏలియన్ కటింగ్ కూడా మనం పెట్టేద్దాము. అది ఏ విధంగా పెడుతున్నానో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇదే మనకి మెయిన్. ఇప్పుడు మనకి మిడిల్ సైజ్ ఉంటుంది కదా, మిడిల్ సైజ్ 34 ఉంటుంది కదా, ఆ 34ని డివైడ్ చేసి పెడతాం కదా. 8.5 పెట్టామనుకోండి, 8.5లో నుంచి హాఫ్కి ఒక డాట్ పెట్టుకోండి. 8.5 అంటే ఆల్మోస్ట్ 4.25, 4.25కి డాట్ పెట్టుకొని నేను చంక మిడిల్ నుంచి లైన్ గీసాను చూడండి. సేమ్ మీరు అదే విధంగా గీయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు తర్వాత మనం నెక్ కూడా కట్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, మీకు కనుక ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు డీటెయిల్గా చెప్తాను. ఒకసారి చూడండి, మనకి ఫ్రంట్ మీకు ఐడియా వస్తుంది. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పీసెస్ కూడా చూసారు కదా. మీకు ఆల్రెడీ నేను ఏలియన్ కట్ టాప్ను కూడా మీకు ఫోటో సెండ్ చేసేసాను వీడియోలో, ఒకసారి చూడండి. ఇదిగోండి, మీకు నేను అంటే ఇంచెస్లో కాకుండా మీటర్స్లో కట్ చేశాను మీకు ఈ టాప్ని. సేమ్ లెంత్ సేమ్ కొలతలు తీసుకోవచ్చు మీరు. బ్యాక్ నెక్ అయితే కొంచెం కట్ చేసుకుంటే చాలు. మీరు రౌండ్ పెట్టుకోండి, కాలర్ పెట్టుకోండి, ఎనీ మీ ఇష్టము. నేనైతే రౌండ్ నెక్ కట్ చేశాను. కటింగ్ అయితే చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు ఏలియన్ కట్ టాప్. ఇంతవరకు కూడా మీకు యూట్యూబ్లో ఎక్కడా చెప్పుండరు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.